ఎంపీ రావు, అటు చూస్తే పార్టీ నేతలకేమో బుజ్జగింపులు ఒక వైపు, ఇటు చూస్తే మరికొన్ని చోట్ల అసమ్మతి సెగలు రాజుతున్నాయి. సో సమన్వయం కోసం చంద్రబాబు ఏం చేయబోతున్నారు?
అంటే మొదటి జాబితా ప్రకటించిన సమయంలోనే చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ స్పష్టం చేశారు. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి టీడీపీగా లేదా జనసేనగా అనేది టికెట్ల కేటాయింపు మీద నిర్ణయం తీసుకున్నాం కాబట్టి రెండు పార్టీల నేతలు కూడా ఒకరికొకరు కోఆర్డినేట్ చేసుకుంటూ సమన్వయంతో ముందుకు వెళ్ళి పార్టీని అధికారంలోకి తీసుకురావాలి అని చెప్పేసి కూడా పిలుపునిచ్చినటువంటి పరిస్థితి. నిన్న మరోసారి మొదటి జాబితాలో టికెట్ దక్కినటువంటి అభ్యర్థులందరితో కూడా వీడియో కాన్ఫరెన్స్ చేసిన చంద్రబాబు ఇదే విషయాన్ని చెప్పారు. జనసేన నేతలతో సమానంగా మీరు అందరికీ కూడా గౌరవం ఇవ్వాలి, వారందరినీ కూడా కలుపుకుని నియోజకవర్గంలో పర్యటన చేయాలి. ఎవరైనా కానీ రిజల్ట్ బాగోకపోతే ప్రతి వారం రోజులకు ఒకసారి సర్వే చేస్తాను, రిజల్ట్ బాగోకపోతే కనుక ఖచ్చితంగా వారందరినీ కూడా మళ్ళీ వారిలో వారి విషయంలో పునరాలోచిస్తామని చెప్పారు. సో ఈ రకంగా చంద్రబాబు ముందుకెళ్తూ ఉంటే ఒకవైపు రాష్ట్ర వ్యాప్తంగా కూడా టికెట్ దక్కలేదని కొద్దిగా అసంతృప్తులు, అలాగే జనసేనకి టికెట్ ఇచ్చారని మరికొన్ని చోట్ల టీడీపీ నేతలు అసంతృప్తులు, ఇవంతా కూడా ఇలాంటి పరిణామాల నేపథ్యంలో వారందరినీ కూడా సర్ది చెప్పి బుజ్జగించే పనిలో కూడా టీడీపీ అధిష్టానం ఉంది. నిన్న చంద్రబాబు నివాసానికి కొంతమంది నేతలు వచ్చారు. సీనియర్ నేత గంటా శ్రీనివాసరావు ఆయన ఆయన చీపురుపల్లి వెళ్ళాలని చెప్పేసి టీడీపీ అధిష్టానం కోరుతుంది. అయితే ఆయనకు భీమిలి కానీ లేదా విశాఖ జిల్లాలో ఏదో ఒక టికెట్ ఇవ్వాలని చెప్పేసి కూడా నిన్న చంద్రబాబు కలిసినటువంటి సమయంలో ఆయన కోరినటువంటి పరిస్థితి. టికెట్ విషయం నాకు వదిలేయాలని చెప్పేసి కూడా చంద్రబాబు ఆయనకు సూచించినటువంటి పరిస్థితి. రెండు రోజుల్లో స్పష్టత ఇస్తారని కూడా చంద్రబాబు గంటాతో చెప్పారు. అలాగే మైలవరం టికెట్ విషయంలో కూడా దేవినేని ఉమాకు చంద్రబాబు క్లారిటీ ఇచ్చినట్లుగా తెలుస్తుంది. వసంత కృష్ణప్రసాద్ను పని చేసుకుంటారు, నువ్వు పక్కకు ఉండాలని చెప్పేసి కూడా దేవినేని ఉమాకు చంద్రబాబు స్పష్టత ఇచ్చినట్లుగా తెలుస్తుంది. అలాగే ఆలపాటి రాజా, పేలా గోవింద్ మరికొంతమంది టికెట్ దక్కనటువంటి నేతలందరికీ కూడా తన రాజకీయ భవిష్యత్తుకి నేను భరోసా ఇస్తున్నాను, ఎలాంటి ప్రాబ్లం ఉండదు అని కూడా వారందరికీ కూడా సర్ది చెప్పి పంపిస్తున్నటువంటి ప్రయత్నం. ఈ రోజు కూడా పెనుగొండ టీడీపీ ఇన్ఛార్జ్ కూడా చంద్రబాబు నివాసానికి చేరుకునేటటువంటి అవకాశం ఉంది. ఉదయం కొంతమంది నేతలను కూడా రావాలని చెప్పేసి కూడా చంద్రబాబు పిలిచారు. సో ఇప్పటికే పెనుగొండకు సవితమ్మను కేటాయించడంతో నిన్న పరిటాల సునీత కూడా వెళ్ళి చంద్రబాబు తరఫున మాట్లాడినటువంటి పరిస్థితి. అయినప్పటికీ కూడా ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోబోతు పోవడంతో ఈ రోజు పెనుగొండ నుంచి ఇన్ఛార్జి పార్థసారథిని కూడా రమ్మని పిలిచినట్లుగా కూడా మనకు అందుతున్నటువంటి సమాచారం. ఇది చంద్రబాబు దగ్గర ఉన్నటువంటి పరిస్థితి. ఇక ఉమ్మడి కృష్ణా జిల్లాలో చూసినట్లయితే చాలా వరకు సీట్ల మీద ఒక్కొక్కటిగా కూడా స్పష్టత ఇస్తున్నటువంటి పరిస్థితి. మైలవరం టిక్కెట్ విషయంలో కూడా తనను పని చేసుకోవాలని చెప్పేసి చంద్రబాబు చెప్పారు అని చెప్పేసి వసంత కృష్ణప్రసాద్ చెప్తున్నారు. ఈ రోజు నుంచి కూడా నియోజకవర్గంలో ఉన్నటువంటి టీడీపీ నేతలందరినీ కూడా, ముఖ్య నేతలందరినీ కూడా కలుస్తానని వసంత కృష్ణప్రసాద్ చెప్తున్నారు. నిన్న దేవినేని ఉమాను అధిష్టానం పిలిచి టికెట్ విషయంలో కూడా స్పష్టత ఇచ్చేసింది కాబట్టి ఈ రోజు నుంచి యాక్టివ్గా నేను టీడీపీ కార్యక్రమాల్లో పాల్గొంటానని చెప్పి కూడా వసంత కృష్ణప్రసాద్ అయితే చెప్తున్నటువంటి పరిస్థితి. మరొక నేత బొమ్మసాని సుబ్బారావు కూడా వసంత్ కాదు నాకే టికెట్ ఇవ్వాలని ఆయన కూడా కోరుతున్నటువంటి పరిస్థితి. మరొక మరోవైపు అవనిగడ్డలో కూడా మండలి మండలి బుద్ధప్రసాద్ టికెట్ పెండింగ్లో పెట్టారు. ఆ టికెట్ అవనిగడ్డ టికెట్ జనసేన కేటాయిస్తున్నట్లుగా తెలుస్తుంది. జనసేన రేసులో కూడా మాదివాడ కృష్ణను అలాగే వికృతి శ్రీనివాస్ పేర్లు కూడా వినపడుతున్నాయి. ఆ ఇద్దరిలో ఒకరికి టికెట్ ఇస్తాము, సహకరించాలని చెప్పేసి కూడా టీడీపీ నేతలకు చంద్రబాబు సూచించినట్లు తెలుస్తుంది. అయితే మండలి బుద్ధప్రసాద్ మాత్రం తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. ఈ రోజు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆరు మండలాల తెలుగుదేశం పార్టీ నేతలు కార్యకర్తలతో ఆయన ఈ రోజు సమావేశం పెట్టుకున్నారు. మరి ఈ సమావేశంలో ఏం చర్చిస్తారు, ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అనేది కూడా చెప్పాలి. అవనిగడ్డ టికెట్ అయితే దాదాపుగా జనసేనకి కన్ఫర్మ్ అయిపోయింది. మాదివాడ క్రిస్టియన్కు ఇచ్చేటటువంటి అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తుంది. మరోవైపు కీలకమైనటువంటి సీటు విజయవాడ పశ్చిమ నియోజకవర్గం. ఇక్కడ టీడీపీ జనసేన రెండు పార్టీల నుంచి కూడా టికెట్ కావాలని చెప్పేసి కోరుతున్నటువంటి పరిస్థితి. అయితే ఈ టికెట్ కూడా జనసేనకే కేటాయిస్తున్నట్లుగా తెలుస్తుంది. మొదటి జాబితాలో విజయవాడ వెస్ట్ వెస్ట్ సీటును ప్రకటించలేదు. అయితే వెస్ట్ టికెట్ నాకే ఇవ్వాలని చెప్పేసి ఎప్పటి నుంచో కూడా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బుద్ధా వెంకన్న కోరుతూ వస్తున్నటువంటి పరిస్థితి. సో మొదటి జాబితాలో ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడంతో ఆయన ఈరోజు కార్యకర్తలు అనుచరులతో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. మరి బుద్ధా వెంకన్న నిర్ణయం ఎలా ఉంటుంది, మరోసారి చంద్రబాబు టికెట్ ఇవ్వాలని కోరుతారా లేదంటే వేరే సెకండ్ డెసిషన్ ఏదైనా తీసుకుంటారా అనేది కూడా చూడాలి. బుద్ధా వెంకన్నతో పాటు జలీల్ ఖాన్ కూడా ఈ టికెట్ విషయం టికెట్ తనకే వస్తుందని చెప్పి ఆయన కూడా ఎదురు చూస్తున్నారు. మరోవైపు జనసేన నేత పోతిన మహేష్ గత నాలుగున్నరేళ్ళుగా నియోజకవర్గంలో కూడా పనిచేసుకుంటూ ఆయన ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి. టికెట్ జనసేనకి ఇచ్చారు, నాకే వస్తుందని చెప్పేసి పోతిన వెంకట మహేష్ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఈ రకంగా విజయవాడ వెస్ట్ టికెట్ ఉంది. మరోవైపు Parthasarathi Penamaluru sitting M L A, Y C P నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే పార్థసారథి టీడీపీలో కూడా చేరుతున్నారు.
Right
ఉదయం పదకొండు గంటలకు చంద్రబాబు సమక్షంలో ఆయన పసుపు కండువా కప్పుకొని ఉన్నారు. పార్థసారథికి పెనమలూరు కాకుండా ఇప్పటికే నూజివీడు టికెట్ను కూడా చంద్రబాబు ఖరారు చేశారు. సో ఇది ఓవరాల్గా ఉమ్మడి కృష్ణా జిల్లా పరిస్థితి.
right
చంద్రబాబును కూడా ఈరోజు కొంతమంది అసంతృప్తి నేతలు చంద్రబాబు నివాసానికి వస్తారు. వారిని కూడా చంద్రబాబు సర్ది చెప్పి పంపించేటటువంటి ప్రయత్నాలు కూడా చేస్తున్నారు.
right M P Rao.